చాలా సింపుల్గా పిల్లలకి లంచ్ బాక్స్ ఇలాగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టేయండి. చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులోనే మూడు గుడ్లు చితకొట్టుకొని వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా ఈ విధంగా చితకొట్టేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకునే గుడ్లని ఒక నిమిషం పాటు అలానే వదిలేయాలండి. ఇప్పుడు కదు ఇలాగ కింద నుంచి పై వరకు కదపాలన్నమాట. ఈ విధంగా కదిపిన తర్వాతను మధ్యలోని ముక్క ముక్కలుగా విడదీసేయాలి. ఇప్పుడు ఎగిపోయింది చూసారా, వీటిని ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే సన్నంగా తురుముకున్న ఎల్లుల్లి, అల్లం, ఒక ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం ఏగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కొన్ని క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ కూడా వేసేసుకొని మరొక నిమిషం పాటు ఏగనివ్వాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఏగనివ్వాలి. ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం వెనిగర్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకొని రెడీ చేసుకున్న రైస్ కూడా వేసుకోవాలండి. రైస్ కొంచెం పొలుగ్గానే ఓర్చుకోవాలి. నేను నార్మల్ రైసే చేస్తున్నానండి, బాస్మతి రైస్ కూడా చేసుకోవచ్చు. కా అందుకే రైస్ అయితే పొడుగా చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇలా కింద నుంచి పై వరకు కలుపుతూ మొత్తం రైస్ని అంతా కలపాలండి. ఫైనల్గా అయితే రైస్ తయారైపోయింది. ఇప్పుడు దీంట్లోనే ఒక నిమ్మపేడు కూడా పిండేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకొని లంచ్ బాక్స్లోకి రెడీ చేసేస్తే పిల్లలకైతే లంచ్ తయారైపోతుందండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.